మూవీ అయితే చాలా బాగుంది. ఫస్ట్ డే ఫస్ట్ షో చూశాను నేను. మూవీలో ఆ, మీ థియేటర్లో వార్నింగ్ సీన్ ఉంటుంది కదా, ఆ వార్నింగ్ సీన్ అయితే మీరు చాలా బాగా యాక్ట్ చేశారనమాట. అంటే నాకు లిటరల్గా చాలా నచ్చింది. ఆ సీన్ చేసేటప్పుడు మీకు ఏమైనా ఛాలెంజింగ్ అనిపించిందా? లైక్ ఎన్ని టేక్స్ తీసుకున్నారు?
ఆ scene actually we are all looking forward to it. ఎందుకంటే ఒక చైల్డ్హుడ్ ట్రామా మళ్ళీ ట్రిగర్ అయి రావటం. ఇంకా ఇన్ డెప్త్గా వెళ్తే ఏంటంటే, సాగర్ అనేవాడికి చిన్నప్పటి నుంచి ఒక ఐడెంటిటీ క్రైసిస్ ఉండేది. సో ఐడెంటిటీ క్రైసిస్ వల్ల ఆడికి ఒక సిచ్యువేషన్ ఫామ్ అవుద్ది. సో Andhra King Taluka అనే ఐడెంటిటీతో ఆడు అప్పుడు దాకా వచ్చి, తర్వాత మళ్ళీ ఇంటర్వెల్ సీన్ అనేది more than anything, actually interval scenes అంటే మనం యాక్షన్ సీక్వెన్స్గా చూస్తాం. ఇదేంటంటే it's more of an internal battle. అందుకనే ఆడు ఆ ఐడెంటిటీ బ్రేక్ అయిపోయి మళ్ళీ చిన్నప్పుడు దీనిలోకి వెళ్ళిపోతాడు ఆడు. You know మళ్ళీ అది ఫామ్ అవుద్ది. అక్కడి నుంచి మళ్ళీ he picks himself up and then he becomes a bigger person later on. So చాలా ఇంట్రికసీస్ ఉంటాయి అందులో, ఏ లెవెల్లో ఎప్పుడు వెళ్ళాలి అనేది. అండ్ టేక్స్ అనేది it was actually single shot. మన సినిమాలో కట్ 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 ఉంది కానీ ఎంటైర్ థింగ్ అక్కడ కూర్చున్నప్పటి నుంచి అక్కడ దాకా వెళ్ళి మాట్లాడేదాకా it was all single shot, vacuum base పెట్టి మధ్యలో ఇంటర్కట్స్ పడతా ఉన్నాయి.
గ్రేట్,
సో I think first టేక్కే వచ్చి డైరెక్ట్ ఓకే కాదా అని చూస్తున్నప్పుడు డైరెక్టర్ కళ్ళ నీళ్ళు వచ్చినాయి. సో అప్పుడే తెలిసిపోయింది <laughs> ఏంటని.
సూపర్, చాలా బాగా యాక్ట్ చేశారు ఆ సీన్లో.
Thank you, thank you.